హాయ్ ఫ్రెండ్స్, ఏంటండి ఈరోజు బెండకాయలు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? అవునండి, బెండకాయలతో కొత్తగా ఒక రెసిపీ చేద్దాం అనుకుంటున్నానండి. రోజు బెండకాయ బెండకాయ ఫ్రై, బెండకాయ పులుసు తినేసి బోరు కొట్టేస్తుందండి. అందుకే ఈసారి కొత్తగాను బెండకాయతోటి స్పెషల్గా చేద్దాం అనుకుంటున్నాను. ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా బెండకాయలు పొడవాటుగా కట్ చేసుకోండి. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయలు ఒక చిన్నది కట్ చేసుకొని, ఒక పచ్చిమిర్చిని, ఒక రెండు టమాటాలు ఈ విధంగా కట్ చేసేసుకొని పెట్టుకోండి. ఇలా గ్యాస్ వెలిగించేసుకొని నాన్ స్టిక్ అలా పెట్టేసుకొని ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోండి. మనం ముందుగానే ఈ విధంగా బెండకాయలు కట్ చేసుకున్నాం కదండి, ఈ విధంగా వీటిలన్నిటిని కూడా ఈ విధంగా వేసేసుకోండి. ఇలా వేసేసుకున్న తర్వాత ఒక గంటతోటి ఈ విధంగాను మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసుకొని మొత్తం వేగిపోయిన తర్వాత ఈ విధంగా వేరే బౌల్లోకి తీసేసి పెట్టుకోండి. మరో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇలా అన్ని పోపు దినుసులు వేసేసుకోండి. వేసేసుకొని అవి చటాపటా అవి వేగిపోయిన తర్వాత ఈ విధంగా సన్నగా తురిమేసుకుంటాం కదండి ఉల్లిపాయలు ఇందాక, ఆ సన్నగా తురిమేసిన ఉల్లిపాయలన్నీ కూడా ఈ విధంగా వేసేసుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఒకసారి వేపుకోండి. వేపేసుకున్న తర్వాత ఈ విధంగా వేపేసుకొని ఒకసారి ఒక చిటికెడు పసుపు వేసేసుకోండి. పసుపు వేసుకున్న తర్వాత ఆ పసుపు అంతా మగ్గిపోయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ వేసుకోండి. అల్లం పేస్ట్ ఇంపార్టెంట్ అండి. ఈ విధంగా వేసేసుకొని ఒకసారి అంతాను మిక్స్ చేసేసుకోండి. మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాం కదండి టమాటాలని, ఈ విధంగా టమాటాలు వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూను ఉప్పు వేసుకోండి. అలా ఉప్పు వేసుకున్న తర్వాత మరో టేబుల్ స్పూను కారం వేసుకోండి. ఇలా కారం వేసుకొని మొత్తము ఈ విధంగా కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత అదేవిధంగానే ఒకసారి ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసేయండి. అలా మూత పెట్టిన తర్వాత మరో ఫైవ్ మినిట్స్ అయ్యాక తీయండి. టమాటాలన్నీ ఈ విధంగా మగ్గిపోతాయి. చూడండి ఎంత బాగా మగ్గిపోయాయో. ఈ విధంగా మగ్గిపోయిన తర్వాత మనం ముందుగా వేపి పెట్టుకున్నాం కదండి, అదేనండి బెండకాయ ముక్కలు. ఆ బెండకాయ ముక్కల్ని ఈ విధంగా వేసేసుకొని ఈ విధంగా అంతాను మిక్స్ చేసేసుకోండి. ఈ విధంగా మిక్స్ చేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు అలా మీడియం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకోండి. మర్చిపోకండి, మూత పెట్టుకోండి. మూత పెట్టిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అయ్యాక తీసి చూడండి. ఈ విధంగా ఆయిల్ అంతా పైకి తేలిపోతుంది. మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే అనుకున్నారు, ఇదేనండి పెరుగు. పెరుగుతోటే కదా ఇప్పుడు వెరైటీగా నేను బెండకాయ కర్రీ చేస్తున్నాను. ఒక్కసారి ఇలాగ పెరుగేసుకున్నారనుకోండి మామూలుగా ఉండదు. మా వాళ్ళు అయితే ఇరగ తినేసారండి, మా ఆయన మా పాప. ఈ విధంగా ఒక్కసారి పెరిగేసేసుకోండి. పెరిగేసేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఇలా మూత పెట్టేసుకోండి. మూత తీసి చూడండి, ఈ విధంగా వస్తుంది. ఏంటి ఈ విధంగా వచ్చిందని అనుకోకండి, ఒకసారి ట్రై చేయండి, అదిరిపోతుంది. చూడండి తర్వాత ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. తర్వాత ఈ విధంగా చూడండి, ఒక్కసారన్నా కూడా ఈ విధంగా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇదిగోండి చూడండి ఎంత ఎంత కలర్ఫుల్గా ఉందో. ఒక్కసారైనా ఈ విధంగా చేసుకొని తినండి, లొట్టలు వేసుకొని తినేస్తారండి. ఏదో పెద్ద ప్రాసెస్ అనుకోకండి, చిన్న ప్రాసెస్సే, ఏమంత ఏం ప్రాబ్లం ఉండదు. Please my subscribe my channel.